బ్రహ్మోత్సవాలలో రెండవ రోజు సాయంత్రం ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు హంసవాహనంపై వీణాపాణి అయి భక్తులను అనుగ్రహిస్తూ ఉంటాడు. హంసవాహనాన్ని చేసుకుని భక్తులని అనుగ్రహించడంలో ముఖ్య ఉద్దేశం హంస జ్ఞానానికి ప్రతీక. పాలని నీళ్ళని తేలికగా వేరుచేస్తుంది. మరి పాలు నీరు ఏది జ్ఞానం ఏది అజ్ఞానం తెలుసుకోవాలి అంటే ఆత్మానాత్మ వివేకం కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఆత్మ శరీరం ఒకటి కాదు అని తెలుసుకోగలుగుతామో ఆ పరమాత్మని చేరుకోవడానికి మార్గం సుగమమైంది అని అర్థం. అందుకే ఉపనిషత్తులలో పరమాత్మతో సంయోగం చెందే మహనీయులను పరమహంసగా పేర్కొనడం జరిగింది. జీవితంలో పైకి రావడం ఎంత ముఖ్యమో మన జన్మను సార్థకం చేసుకోవడం కూడా అంతే ముఖ్యం. ఆత్మానాత్మ వివేకంతో స్వచ్ఛమైన మనసుతో ఆ పరమాత్మను చేరుకోవాలనే సంకల్పంతో మంచి చెడుల తారతమ్యాలను గుర్తిస్తూ జ్ఞానంతో ముందుకు సాగడమే పరమాత్మని చేరుకునే ముఖ్యమైన ఘట్టం. అందుకే స్వామివారు సరస్వతి అలంకారంలో హంసవాహనంపై భక్తులను అనుగ్రహిస్తారు. ఆ స్వామిని చేరుకునే ఆత్మానాత్మ వివేకం మనకి ఆ స్వామే ప్రసాదించాలని ప్రార్థిస్తూ నమో వెంకటేశాయ. స్వస్తి.